U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Interesting aspect ఏంటంటే జబర్దస్త్ ప్రోగ్రామ్ అనేది ఒక వైడ్ స్ప్రెడ్ పాపులారిటీ ఉన్న ప్రోగ్రామ్. అది మామూలు ప్రోగ్రామ్ కాదు.
స్వామి
జబర్దస్త్ అంటే ఈ రోజున ఎంతమంది వచ్చారు జబర్దస్త్ నుంచి. ఒక హైపరాది అక్కడి నుంచి వచ్చాడు, గెటప్ సీన్ అక్కడి నుంచే వచ్చాడు, చాలామంది ఈ రోజున పాపులారిటీ ఉన్న వాళ్ళందరూ కూడా.
అవును స్వామి.
అసలు నీకు జబర్దస్త్ అన్నది నీకు ఏ విధంగా నీకు ఒక బేస్గా నువ్వు నిలబడడానికి కానీ, లేకపోతే పది మందిలో గుర్తింపు పొందడానికి అఫ్ కోర్స్ జబర్దస్త్ కారణం అనుకో, బట్ దాని మీద ఆ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళడానికి నీకు ఏ రకంగా నీకు అవకాశం దొరికింది?
అది ముఖ్యంగా ఇది నేను ప్రస్తావించినప్పుడు ముందుగా నేను చెప్పుకోవాల్సిన పేరు ధనరాజ్ గారి పేరండి.
ఓ
నేను ధనరాజ్ గారి దగ్గర అసిస్టెంట్. నేను ముందుగా నా వరంగల్లో స్టార్ట్ అయ్యి నా ప్రయాణం diploma in mimicry in Kakatiya university నాది.
ఓ
మిమిక్రీ కళాకారుడుగా నా ప్రస్తావన అక్కడ మొదలైనప్పుడు నేను ఇంటర్తోనే ఆపినప్పుడు కొంచెం మా వాళ్ళు ఇంకేదైనా చదివితే బాగుంటుందిరా, బాగుపడరా నాలుగు మాటలు.
బాగుపడరా అని ఉంటారు.
మా దాంట్లో ఇంకొంచెం స్ట్రిక్ట్గా ఉండేది. మా అమ్మగారు బ్రాహ్మణ వంటలు చేస్తూ ఉంటారండి, అందరి ఇళ్ళలో వంటలు చేస్తూ ఉంటారు. ఆవిడ ఎప్పుడు నన్ను అడగలేదు ఏంటి ఏం చదువుతున్నావు ఏంటి అనేది. నాకైతే ఆమె అయితే ప్రస్తావన ఎప్పుడు నన్ను ఇబ్బంది పెట్టేది అయితే కాదు. వంటలు చేస్తుంటే మీ అబ్బాయి ఏం చేస్తూ ఉన్నాడంటే టెన్త్ చదివాడండి, ఇంటర్ చదివాడండి, మా వాడు మిమిక్రీలు చేస్తూ ఉంటాడని గర్వంగా చెప్పేది. ఈ టెన్త్ ఈ చదువులు పక్కన పెడితే మా వాడు మిమిక్రీ ఆర్టిస్ట్ అని మా అమ్మ నన్ను భుజం వేసుకొని ఒక ప్రచార రథంగా నన్ను ముందుకు తీసుకెళ్ళేది. ఎక్కడ కూడా ఎక్కడ అడిగినా కూడా మీ నాకు పిఆర్ఓ మొదటి తల్లి, నా నా తల్లి నాకు పిఆర్ఓ అయిపోయేది.
పిఆర్ఓ నీకు
ఏం చేస్తున్నాడు మీ అంటే మా వాడు మిమిక్రీ చేస్తాడండి అని.
బ్రహ్మాండం.
ఇంకొక ఆ టైంలో అయితే ఇంకొకళ్ళు ఏం చేస్తున్నారంటే మా వాడు పాలిటెక్నిక్ అని బీటెక్లు అని, ఆ రోజుల్లో ఇంజనీర్లు అంటే చాలా దుమ్ము రేగిపోయేటువంటి ప్రచారం ఉంది వాటికి. ఏమనన్నా సాఫ్ట్వేర్, ఎవరిని ముట్టుకున్నా సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్, వేరు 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 వేరు, కాండాలు వేర్లు దుంపలు వేర్లు కాండాలు దుంపలు ఉండేవి.
సాఫ్ట్వేర్.
కానీ నేను ఇంకేదో నా నా ఇంకా మాది మా అమ్మగారు ఒక్కరే నన్ను పెంచారు. భుజ స్కంధాల మీద పాప మా ఇద్దరిని, నన్ను మా తమ్ముడిని. ఇది ఇంకా మా కుటుంబం కొంచెం ఆదరణ ఉన్నప్పటికీ ఇలాంటివి లేరు అన్నప్పుడు కొంచెం దూరం చేయటము, ఫంక్షన్లు పిలకపోవటం, అలా మేము కుటుంబానికి దూరంగా ఉండటం కూడా తాత్కాలికమైనప్పటికీ ఎప్పుడు మాకు ఆ బాధను కానీ మా ఆ వ్యక్తిత్వాలు కానీ లేకపోతే ఏది కూడా మా దరిదాపుల్లోకి రాకుండానే వారే నన్ను మమ్మల్ని సంరక్షించి అవన్నీ చేశారు చక్కగా.
ఓకే.
ఈ కళ నేను నేర్చు అంటే నాకు స్వత కా అవి వ్యక్తిగత కారణాలు అయి ఉండొచ్చు, కుటుంబ కారణాలు అయి ఉండొచ్చు, మా డబ్బు మెయిన్ ఎక్కడైనా ఒకటే గురూజీ, ఆర్థిక పరిస్థితులు బాగుంటే ఆర్థిక సంబంధాలు అన్నట్టు పెద్ద మాట అది.
అంటే నేను మిమ్మల్ని దూరం పెట్టడానికి కారణం ఆర్థికం, మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలు
మన ఆర్థిక ఏదో పెద్దవాళ్ళు అన్నట్టు మన దగ్గర డబ్బు ఉంటే అట లోకం నవ్వుతుంది, మనం డబ్బు ఉండి కూడా ఏడుస్తే లోకం ఏడుస్తుంది. మన దగ్గర డబ్బు ఉంటే మనం ఏం చేస్తే అది ఉంటుంది. పెద్ద పెద్ద ఆయన రాశాడు కదా.
అవును.
నేను పుట్టాను ఈ లోకం నవ్వింది.
ఈ లోకం పుట్టింది, నేను ఏడ్చాను ఈ లోకం ఏడ్చింది, నేను నవ్వాను ఈ లోకం నవ్వింది, నాకు ఇంకా ఈ లోకంతో పని ఏముందంటే డబ్బు ఉంటే లోకం ఇదం జగత్ అన్నట్టుగా ప్రవర్తించే విధానం అది. కానీ నాకు మిమిక్రీ అనేది నాకు ఒక ప్రత్యేక స్థానాన్ని, మా కుటుంబంలో ఒక ప్రత్యేక స్థానాన్ని, నేను తినే ఒక ప్రతి మెతుకు మీద మిమిక్రీ అనే ఒక మూడు పదాలని నన్ను స్థిరస్థాయిగా నీకు ఒకటి ఇచ్చాడు దే- నాకు ఇచ్చి దేవుడు నువ్వు దీంతో బతకరాని పంపించాడు రోడ్డు మీదకి నన్ను.
ఉమ్.
మిగతా మా మా దాంట్లో అయితే నీకు బొట్టు పెట్టి జన్య వేసిన బతకరా బాబు ఏదో గుళ్ళో అంటూ ఉంటారు, అంటే సామెతగా.
అదే అదే
అలా నాకు మిమిక్రీ బొమ్మ పట్టుకొని వెంట్రులోక్విజం చేస్తూ డిప్లొమా ఇన్ మిమిక్రీ నేను నేర్చుకొని అక్కడ మళ్ళీ ఇంటర్ అటు ఇటుగా డిగ్రీ డిస్కంటిన్యూ చేసేసి ప్రయాణం ఇక్కడికి వచ్చిన తర్వాత
వెంట్రులాక్విజం అవన్నీ కోర్సులు గట్ట చేయడానికి డబ్బులు కావాలి కదా, మరి ఎలాగా అటెండ్ అయ్యారు దాన్ని?
చాలా కావాలి గురుగారు. నేను స్వతహాగా నేను ఏకలవ్య శిష్యుని అని చెప్పుకోవచ్చు. నేను ఈ రోజుకి ఆ ప్రస్తావన వచ్చినప్పుడు చెప్తాను, ఆమె డిప్లొమా ఇన్ మిమిక్రీ కాకతీయ యూనివర్సిటీ అయితే ఆమె వెంట్రులోక్విజం యూఎస్లో కూడా నేను వెంట్రులోక్విజం ప్రదర్శన చేసిన రోజులు ఉన్నాయి.
ఉమ్.
నేను ఇప్పుడు మిమిక్రీ శ్రీనివాస్ గారికి నేను ఏకలవ్య శిష్యుడిని.
ఓ ఫెంటాస్టిక్. ఆహా.
మిమిక్రీ శ్రీనివాస్ గారు వెంట్రులోక్విజంలో మన భారతదేశంలో రాయ్ ఎంఎం రాయ్ గారు అని ఉన్నారు భారతదేశంలో.
అవును, చాలా పేరెన్నికగన్న వ్యక్తి ఆయన. ఉమ్.
దాని తర్వాత దాని ప్రాచుర్యానికి కానీ అలాంటి ఒక కళ ఉంటుందని కానీ తీసుకొచ్చింది మాత్రం కేవలం మిమిక్రీ శ్రీనివాస్ గారు మాత్రమే. ఆయనకి నేను చూస్తూ అప్పట్లో ఈ ఈ మీడియాలు కానీ ఇవి కానీ ఏమి లేవు గురుగారు. కేవలం కేవలం ప్రచార మాధ్యమానికి కేవలం వాటిని వాడేవారు.
ఏమున్నాయి?
వార్తా పేపర్ కానీ ఆంధ్రజ్యోతిలో కానీ ఈ కార్యక్రమం ఈ రోజు ఉంటుంది, వరంగల్లో పబ్లిక్ గార్డెన్లో మిమిక్రీ శ్రీనివాస్ గారి ప్రదర్శన ఐదు నుంచి ఆరున్నర గంటల వరకు అని ఉండేది. చూసుకుంటే వెళ్ళిపోతే చాలు.
అదే నగరంలో ఈనాడని.
నగరంలో ఈనాడు అనేది ఉండేది. అది అది డెఫినెట్లీ నేను ఫాలో అయ్యేవాడిని.
<laughs>
గ్రంథాలయానికి వెళ్ళి ఏంటి నగరంలో ఈనాడు ఏమున్నాయి, ఇది మనకు పనికొచ్చేది, కల్చరల్ కల్చరల్ కల్చరల్, దీనికి ఫస్ట్, దీనికి సెకండ్, దీనికి థర్డ్.
ఓకే. ఉమ్.
అలా అక్కడ ప్రయాణం నాది చెప్పి చేయకుండా ఇంట్లో నేను ఏమాత్రం కూడా ఏమవుతానో తెలియని ఒక వ్యక్తిగా నేను బయలుదేరిన నా ప్రయాణం దూరదర్శన్ నన్ను ఆదరించింది. కొన్ని సంవత్సరాలు దూరదర్శన్లో నాకు నూట ముప్పై రూపాయలు ఇస్తూ పాపం ఒక వ్యక్తి ఉండేవారు శ్రీనివాస్ గారిని. ఆయన నాకు ఏంటంటే నవ్వులు నవ్వులు అనే కార్యక్రమంతో వెంట్రులాక్విజం గురు ప్యారడి గురుస్వామి గారు, నేను అలాంటి ఒక విభిన్నమైనటువంటి ఒక కళాకారులు ఒక ఐదుగురు ఉండేవారు.
ఉమ్.
నాకు అందులో ఒక చిన్న చక్కగా చిన్న కళాకారుని కాబట్టి నాకేమో ఒక ఐదు నిమిషాలు పర్మిషన్ ఇచ్చి నన్ను అందులో గ్రూప్లో తోసేసేవాడు, అలాగా
అదే ఇన్- ఇన్- ఈ- ఇరికించారు నేను.
ఇరికించేవారు. ఆ తర్వాత నేను దేవుడి దేవులు గుండు హనుమంతరావు గారి కంట్లో పడ్డం జరిగింది ఆ రోజుల్లో.
ఉమ్.
ఆయన ఒక టీంని మెయింటైన్ చేసేవారు గుండు హనుమంతరావు గారు.
ఉమ్.
అలా చోచోగా అన్నీ అవి పెట్టి ఆయన పెళ్ళిళ్ళకని పబ్బాలకని అటని ఇటని బాగా తిప్పి, మీకు తెలుసు మీకు తెలుసు.
అవును, బాగా తిరుగుతూ ఉండేవాడు ప్రోగ్రామ్స్కి, తెలుసు.
అట్లా నన్ను కూడా ఆ రోజుల్లో మరి ఆయన టీంలో చేయడం అంటే అది ఒక పెద్ద తమన్ గారి టీంలో చేయనంత, ఇండియన్ టీంలో చేయనంత గొప్ప విషయం గురుగారు ఆ రోజుల్లో.
అవును తెలుసు నాకు.
మనకు ఆ స్థానం దక్కింది అని అంటే నాలుగు డబ్బులు. ఇలానే నా ప్రయాణం వెళ్తున్న టైంలో ఇలానే ఒక చిన్న స్టూడియోలో ధనరాజు గారు నన్ను చూశారు. చూసి భలే చేస్తున్నావయ్యా నువ్వు, ఇట్లా జబర్దస్త్ నువ్వు కార్యక్రమం స్టార్ట్ అవుతుంది నువ్వు రా అని చెప్పి, సరే వంద మంది చెప్తారే మనకి ఏముంది అని మళ్ళీ మళ్ళీ వరంగల్ వెళ్ళిపోయా. వెంటనే ధనరాజు గారు ఫోన్ చేసి నన్ను పిలిపించుకొని ఆయన స్థానం, అప్పటికి ఆయన గ్రూప్లో స్థానం లేదు. పెద్ద పెద్ద వాళ్ళు, సత్య, ఇప్పుడున్న కమెడియన్ సత్య కానివ్వండి, చమ్కీ నవీన్ గారు కానివ్వండి, అందరు పెద్ద పెద్ద కళాకారులు ఉన్నారు అందులో. అవి కొన్ని రోజులు ఆయన దగ్గర అసిస్టెంట్గా ఉన్నా. అసలు ఏంటి ఏం జరుగుతుంది, నా దగ్గర ఉండు నేను చెప్తాలే అన్నాడు. అసిస్టెంట్గా వాళ్ళు రాసుకుంటున్నప్పుడు రాసుకోవటం, వాటర్ బాటిల్ ఇవ్వటం, వాళ్ళు ఏదైనా రిహార్సల్స్ చేస్తే వాళ్ళకి డైలాగులు అందియటం, లేకపోతే ఏవో వాళ్ళు చెప్పినవి ఏవో ఏవో వాళ్ళు చెప్పినవన్నీ చే చక్కగా ధనరాజు గారు నన్ను ఒక తమ్ముళ్ళలాగా బిడ్డలాగా నన్ను చూసుకున్నాడు.
అసిస్టెంట్
దాని తర్వాత రోలర్ రఘు గారి టీంలో ఒక ఆర్టిస్ట్ తగ్గారు, నన్ను అందులోకి టక్కుని దోసేశారు. ఈ అబ్బాయి బాగా చేస్తాడు, రాజుబాబులా ఉంటాడు, వీడు రాజుబాబు మిమిక్రీ బాగా, నన్ను ఫస్ట్ రాజుబాబు గారు మిమిక్రీ వల్లనే ధనరాజు గారు ఎంచుకోవడం జరిగింది.
ఓ
రాజుబాబు గారు పెక్యులర్ వాయిస్,
చాలా కష్టం రాజుబాబుని ఇమిటేట్ చేయడం.
రాజుబాబు గారు, రేలంగి గారు, రమణారెడ్డి గారు అందరిది భలే చేస్తాడు, పాత కామెడియన్స్ అన్నింటినీ పులుకు పుచ్చుకున్నట్టే ఉంటాడు, హావభావాలన్నిటి కూడా. అంటే వెంటనే నన్ను చేయమంటే చేస్తే రోలర్ రఘు గారు నన్ను ఆ టీంలో శాశ్వతంగా పెట్టుకున్నారు. పాపం ఆయన చూస్తే అంత ఉంటాడు, ఘటోత్కచుడు అంత హైటు, రోలర్ రఘు నన్ను ఎక్కడ రోల్ వేస్తాడో, ఎక్కడ రోట్లు వేసి దంచేస్తారు అన్నట్టుండే భయపడేవాడిని బిక్కు బిక్కుమంటూ వాళ్ళు చెప్పింది రాసుకుంటూ అలా నెట్టుకుంటూ వచ్చిన పేరు తల్లి రోజా గారు, నాగబాబు గారి దయ వల్ల ఎక్కడో నన్ను మూడో వరుసలో ఉండే వ్యక్తి ఆ అబ్బాయి ఎవరు అని నాగబాబు గారు ఆ రోజు అడగడం, సరే ఈ అబ్బాయి మిమిక్రీ కళాకారుడు అండి అని ముందుకు నన్ను పంపడం, బాగా చేస్తాడంటే అప్పుడు వర్మ గారు వాయిస్ బాగా చేసేవాడిని నేను.
ఆయన పేరే రోలర్ రఘు.
అలా ఆయన కంట్లో పడ్డం, ఆ రోజు ఈటీవీ దయ, మల్లెమాల దయ, జబర్దస్త్లో నన్ను ప్రోమో వేయటం, అదంతా మెల్లమెల్లగా అంచనంచనలుగా నన్ను ఒక టీం లీడర్ స్థాయికి నించోబెట్టింది గురుగారు.
ఓ
ఒక స్వచ్ఛమైన హాస్యం ఏంటి అంటే నాకు పిల్లలతో చేయటం ఇష్టం, పిల్లలతో కలవడిగా ఉండటం. వెంట్రులాక్విజం అంటేనే ఒక టైప్ ఆఫ్ కిడ్స్ని అట్రాక్ట్ చేయటం ఆర్ట్. నేను క్యాన్సర్ హాస్పిటల్లో ప్రతి వారానికి ఒకసారి నాకు ప్రాక్టీస్ అవుతుంది, అలానే నేను పిల్లల్ని కూడా రంజింపజేయొచ్చు కదా అని చెప్పేసి వెళ్ళేవాడిని, ప్రతి వారం వెళ్ళేవాడిని. అక్కడ హరిత గారని ఒక ఆవిడ ఇన్ఛార్జ్ ఉండేవారు. ఆవిడ నన్ను పిలిచి ఒక ఇన్ని చాక్లెట్లు బాక్సులు ఇచ్చేది నాకు, నువ్వు ఇస్తూ వెంట్రులాక్విజం చేసేవాడిని. చిన్న చిన్న పిల్లలు, లేత పిల్లలు, నరాలు కూడా దొరకని పిల్లలకి స్టిక్కర్లు వేసేసి వాటిని పెట్టేసి, లేత పిల్లలు, అప్పుడే పుట్టిన పిల్లలకి క్యాన్సరు అని ఒక మహమ్మారి, వాళ్ళని నవ్విస్తూ ఆనందిస్తూ అట్లా నా జీవితం ఒక మూడు సంవత్సరాలు గడిచింది. తెలియకుండానే ఇప్పుడు జబర్దస్త్లో నేను పదమూడు సంవత్సరాల ప్రయాణం, సుదీర్ఘమైన ప్రయాణం నాది. ఆ జబర్దస్త్కి ఎంతోమంది వచ్చారు పోయారు, మళ్ళీ వచ్చారు పోయారు. నేను మాత్రం ఇప్పుడు జబర్దస్త్లో కొనసాగుతూ ఉన్నాను. ఈ సినిమా వల్ల బయటికి రావటం జరిగింది తప్ప ఇక ఏమీ లేదు. ఈ సినిమా తర్వాత తీసుకోవాలి గురు.
అంటే మీరు పర్మిషన్ తీసుకోవాలా జబర్దస్త్?
తీసుకోవడం అంటే కొంతమంది ఎక్కువ పైకం బయట కార్యక్రమాల వల్ల వెళ్ళిపోతారు, లేదా మిగతా ఛానల్స్లో వేరే కార్యక్రమాల వల్ల వెళ్ళిపోతారు. నా మైండ్ సెట్ ఎందుకో నేను ఇక్కడ వరకే పరిధిగా ఉండవలను అంటే, నన్ను ఇన్ని రోజులు మల్లెమాల ఒక కోడి కనుక తన పిల్లల్ని కప్పి ఉంచినట్టు నన్ను అలా కప్పి ఉంచారు. నిజంగా చెప్పాలి అంటే శ్యాంప్రసాద్ రెడ్డి గారు ఒక్కసారి అంటే ప్రతి నెల రెండు లక్షలు మూడు లక్షలు బ్యాంకులో ఈజీగా పడిపోతుంటాయి, ఈఎంఐలు తెలియవు, భోజనాలు అక్కడే, ఇది అయిపోగానే ఆ ఈవెంట్ అయిపోగానే మళ్ళీ జబర్దస్త్, జబర్దస్త్ అయిపోగానే సుమా అడ్డా, సుమా అడ్డా అయిపోగానే మళ్ళీ శ్రీదేవి, ఏవో ఒక కార్యక్రమాలు అలా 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 నడుస్తూనే ఉంటాయి. ఎప్పుడు చూడు ఏదో ఒకటి నడుస్తూనే ఉంటుంది అక్కడ. అట్లా మమ్మల్ని తెలియకుండా, కానీ ఆ, ఏదైనా జబర్దస్త్కి నేను వచ్చాను, ఈరోజు నేను మీ ముందు ఇలా కూర్చోగలిగానంటే అదంతా ధనరాజు గారి పుణ్యం.
ఓ నీ నిజాయితీకి నా అభినందనలు.
అంత జ- ధనరాజు గారి
ఎందుకంటే చెప్పరు ఎవరు, ఒక స్టేజ్ దాటి వచ్చిన తర్వాత ఆ, అది గుర్తుపెట్టుకోవడం అన్నది ఒక సంస్కారానికి ఒక ప్రతీక. I appreciate you for that.
Thank you.
ఒక మాట. రెండో మాట, మీ అమ్మగారు వంటలు చేసి, బ్రాహ్మణ వంటలు చేసి మిమ్మల్ని పోషించి, నిన్ను మీ తమ్ముడిని, నువ్వు సంపాదన పెరిగి ఆర్థికంగా నిలదొక్కుని లక్షలు చూసిన తర చూడడం ప్రారంభించాక అనిపించా?
మానేపించా వంటలు. మానిపించాను.
అవునా?
మాకు వండి పెడుతుంది తప్ప ఇంకేమీ లేదు. అందుకే నన్ను ఎవరన్నా అడిగితే మీరు ఎక్కడ ఉంటున్నారంటే మా అమ్మ నా దగ్గర ఉంటాం కదా, నేను మా అమ్మగారి దగ్గర ఉంటున్నా అని చెప్తా గర్వంగా. మణికొండలో ఇల్లు కొనుక్కొని కట్టుకున్నా నేను ఆ, మీరు ఎక్కడ ఉంటారు అని అంటే నేను మా అమ్మగారి దగ్గర ఉంటానండి అని చెప్తా.